ఏమైనా కార్యాలు పెళ్లిళ్ళు ఉన్నట్టున్నాయి అందరూ శుభ్రంగా పోతుంటే ఇల్లు వచ్చి దారిగా అడ్డుకిచ్చారు మా వాళ్ళు అని అనుకుంటున్నాను ఓయ్ బడికి పోతున్నావా ఏ క్లాసు నువ్వు ఫిఫ్త్ క్లాస్ నువ్వు థర్డా నువ్వురా అసలు పోతున్నావా లేదా తల్లికి వందనం డబ్బులు వచ్చినాయా మీకు ఎంతెంత వచ్చాయి పదమూడు వేలు ఒక్కొక్కరికి ఎంతమంది మీరు అమ్మకి ఎంతమంది పిల్లలు నీకు నీకు అక్క చెల్లి మీ ఇద్దరా ఇద్దరికి పదమూడు పదమూడు వచ్చా సంతోషమా అమ్మ బాగా పెడుతుందా బోవా నీకు బోవ పెట్టడానికే ఆమెకు డబ్బులు ఇచ్చింది సరేనా ఓకే అమ్మ చెప్పండి ఇక్కడ ఉప్పు సార్ పంపు ఇక్కడే ఉంది సార్ సోలార్ పంపు అది బాగా ఉప్పు ఉప్పుగా ఉంటుంది ఇక్కడ వాటర్ మనకి ఏంటంటే అక్కడ కొండ మీద కొండ నుంచి మనకి మంచి వాటర్ వస్తుంది సార్ ట్యాంక్ కి

ఏంటి సగం చూశావా కుప్పూర్పాడికి వర్క్ శాంక్షన్ ఉంది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ టెండర్ ప్రాసెస్ కూడా ఫైనల్ అయిపోయి మన అగ్రిమెంట్ అయిన సార్ అక్కడ నుంచి ఇక్కడికి ఎక్స్చేంజ్ చేయడానికి ఏం బ్యాంక్ నుంచి ఆల్రెడీ లైన్ పాత లైన్ ఉంది సార్ అక్కడికి ఇందులో ఉంది సార్ ఎక్కడికి మనకి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ఓవర్ హెడ్ ట్యాంక్ సిప్ కుప్పూర్పాడు ఓవర్ హెడ్ టాంక్ సార్ సిపిడబ్ల్యూ స్కీమ్ అంటే రెండు ఓళ్ళకు కలిపా అవును సార్ ఎస్సీ కాలనీకి కుప్పూ రెండింటికి అదే సార్ ట్యాంకే కలిపి ఓవర్ హెడ్ ట్యాంక్ ట్వంటీ ఓవర్ హెడ్ ట్యాంకు టెండర్లో అయిపోయింది సార్ ట్యాంక్ చే త్వరలో స్టార్ట్ చేపిస్తుంది సార్ వర్క్ అది మన ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత ఒకరోజు అది కాదు నీళ్ళు ఎట్లా అదే సార్ అక్కడ నుంచి లైను ఉంది సార్ కనెక్షన్ ఇక్కడికి లైన్ బాగుంది ఆ లైన్ బాగుందా బాగుంది ఎక్కడ బ్రేక్స్ కావాలి ఏమ్మ మీరు చెప్పండి మీకు ఉన్న పాత లైన్ పని చేస్తుందా పాత లైన్ ఏంటంటే ట్యాంక్స్ ఇదిలాస్ లో ఉండేసరికి అది డైరెక్ట్ చేసే సార్ సార్ అక్కడ ఇక్కడ ఉండేది వీళ్ళకి డైరెక్ట్ చేసారు రెండు సెపరేట్ సెపరేట్ గా నడుస్తున్నాయి సార్ సమస్య ఏంటి సార్ ఇది కొంచెం ఎత్తు హైట్ గా ఉండ వల్ల ఊళ్ళోకి వాటర్ ఎక్కువ వెళ్ళిపోతాయి కానీ ఇప్పుడు ఉండే ట్యాంక్ ఇంకొక 2.7 మీటర్స్ ఎక్స్ట్రా స్టేజింగ్ సార్ ఫస్ట్ ఉంది వీళ్ళకి ఒక వాల్ వాళ్ళకి ఒక వాళ్ళు పెట్టించేసి వాల్ సిస్టం పెట్టించేస్తాం సార్ వాడుకోవచ్చు వాడుకోవచ్చు సార్ ఎప్పుడు చేద్దాం అది సార్ ఈ టెండర్ అయితే ఫైనల్ అయిపోయింది సార్ అంత సైట్ కూడా రెడీగా ఉంది త్వరలో స్టార్ట్ చేస్తాను ఎన్ని రోజులు పడదు సార్ త్రీ మంత్స్ అయినా సిక్స్ మంత్స్ అగ్రిమెంట్ పీరియడ్ సార్ అట్లీస్ట్ త్రీ మంత్స్ అయినా మూడు నెలలు పడుతుంది సార్ కన్స్ట్రక్షన్ మూడు నెలలు చేసి ఈ లైన్ కనెక్షన్ ఇస్తారు సార్ దీంట్లో ఎక్కడైనా కనెక్షన్ ఇచ్చాక నీళ్లు రాకపోతే చూసి అప్పుడు లైన్ మార్చాల్సిన అవసరం ఎక్కడైనా ఉంటే ఆ లైన్లు తీసుకుంటారు ఎస్సీ కాలికి సపరేట్ గా డిస్ట్రిబ్యూషన్ వర్టికల్ ఎక్స్ట్రా పెట్టిస్తాం సార్ వీళ్ళ హైడ్రాలజ్ సిస్టమ్ సపరేట్ వాళ్ళ హైడ్రాలజ్ సిస్టమ్ సపరేట్ గా ఉంటుంది వీళ్ళ ఇద్దరికి ఈక్వల్ ప్రెసర్స్ వస్తాయి సార్ డౌన్ ఎత్తు అనేది ఉండదు వీళ్ళకి సపరేట్గా ఇంకో ట్యాంక్ ఉన్నట్టుగానే పనిచేస్తుంది సార్ చూడండి నీళ్లు రావడం వాళ్ళకి ప్రధానం అలాగే ఆ లెవెల్స్ ఇంజనీరింగ్ పని మంది వాళ్ళకి సంబంధం అదే సార్ ఆ విధంగా వాళ్ళకి ప్రాబ్లం లేకుండా చేస్తుంది సార్ నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వచ్చిపోతా ముందు ఊర్లోకి బాను ఈ కాలనీలోకి వచ్చి అందరిని చూసిపోతా అందుకని ఆలస్యమైనా వచ్చిన సమయానికి మీరందరూ తగిలేరు మీరు గుడికి వెళ్ళిపోయింటే ఎవరు ఉండరు అది ఏమి ఎట్లున్నావా

అట్లే అవ్వా ఏమో మాట్లాడుతుంది నాయనమ్మా మోకాలా మోకాలు కావాలంటే ఆపరేషన్ చేయించి తీసి ఇంకోటి పెడతారు చేయించుకుంటావా చెప్పు రాసుకో రాసుకో తిరుపతిలో